Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇదైతే Nellore లో ranganatha Swamy దేవాలయం అండి. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు తీశాను, కానీ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. లోపల అదంతా చాలా బాగుంటుంది గుడి అది. ఇది బయట అండి. ఇట్లా ఇక లోపలికి వెళ్ళేటప్పుడు ఇది లోపల చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఆ లోపల గుడి లోపల అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఇంకా అట్లానే Venkateswara Swamy టెంపుల్ కూడా చిన్నది సైడ్ ఉంటుంది అనమాట. కళ్యాణ మహోత్సవాలు అట్లా జరిగినప్పుడు చాలా బాగా చేస్తారంటండి. ఇక ఏకాదశి రోజు అట్లా చాలా బాగుంటుంది. ఇక రోజు పూజలు అవి కూడా మంచిగా జరిపిస్తారంట. ఇక లోపల స్వామివారి దర్శనం అయితే ఇట్లా శేషపాన్పు పైన పడుకున్నట్లు ఈ విధంగా ఉంటారనమాట స్వామివారు కూడా. ఇక మంచిగా ఉంటుంది. లోపలే గోశాల ఉంటుంది, ఇంకా నాగులు ఉంటుంది. అస్సలు ఆ Penna నది ఒడ్డున అట్లా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ కూర్చున్నట్లయితే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎంత బాగుందంటే అంత బాగుంటుంది. ఇంకా గోవులకి మనం వెళ్ళేటప్పుడు గరిక లేదా బెల్లం, మనం గో అరటి పండ్లు ఇట్లా ఏమైనా తీసుకువెళ్ళి ఆ గోవులకైతే పెట్టొచ్చు అనమాట. లోపల గుడి అంటే లోపలంతా అట్లా ఉంటుంది చూడండి. గుడి పక్కనే Penna నది. అసలు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందోనండి. చూడండి, అది గుడి, ఆ పక్కనే ఇక లోపల నుంచే Penna నది ఒడ్డున కూర్చొని కొద్దిసేపు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. గుడికి వచ్చిన వాళ్ళు మంచిగా ఒక రకమైన ఫీలింగ్, ప్రశాంతత అనేది అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుంటుందో అసలు వ్యూ అయితే. ఇక ఇటు సైడ్గా ఇక తులసమ్మ ఉంటుంది, అక్కడే గోశాల అండి. చూడండి ఇట్లా ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే గోవులకి మేత ఉంటుంది కదా, అవన్నీ ఇక అట్లా ఉంటుందన్నమాట. ఇటు ఇటు కొంచెం లోపలికి వెళ్ళినప్పటి నుంచి అటు సైడ్ నుంచి గుడి లోపలికి కూడా వెళ్ళొచ్చు. ఇక గోవులకి తెచ్చినటువంటివి గోవులకి అందరూ పెడుతూ ఉంటారనమాట. చాలా బాగుంది. ఇంకొంచెం ముందుకైతే వెళ్ళనివ్వరండి, వాటర్ కదా, సో ఇక్కడ నుంచి ఆపేస్తారు. ఇక్కడంతా లోపల ఇది అమ్మవారి టెంపుల్ అండి. ఇక అమ్మవారి చీరలు అవి కూడా వేలం వేస్తున్నారు. ఆ రోజు మేము వెళ్ళిన రోజు అయితే చాలా బాగుంది వ్యూ అదంతా కూడాను. మంచిగా ఏ గుడికి వెళ్ళినా మనకి మనసు అనేది చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి.
ఇక్కడ చూడండి, రాగి చెట్టు ఉంది కదా, రాగి చెట్టు కింద నాగులు ఉంటారనమాట. నాగుల్ని ప్రతిష్ఠించున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళి దీపం పెట్టుకొని నాగుల చుట్టూ ప్రదక్షిణ చేసేసి తర్వాత వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇంతేనండి ఈ రోజుటి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.